ఆ పంపు దాంట్లో నిండిపోయిందా చూడు.
పంప అయిపోయింది.
నీళ్ళు తాగేసిందా?
అసలు నీళ్ళే ఎక్కడ
డబ్బాలో నీళ్ళు లేవా?
ఒక బకెట్ అంటే బయట వస్తుంది.
ఇట్రా. దంచావా మసాలా? దంచావా మసాలా?
అన్నీ దంచేసా,
కూరండి మరి.
వండుతున్నాను.
తెగ పడుకుని పోతున్నావు నువ్వు రోజునే.
ఏ
అమ్మో చాలా బాగా నిద్రపోతున్నావు నువ్వు.
ఏమ్మా ఏ
రాత్రి ఎన్నింటికి పడుకుని పోయావు?
నేనా సందగడ పడుకుపోయా.
నిన్న మధ్యాహ్నం పడుకున్నావు.
బాగాలేదని పడుకున్నా, నాకు పడుకునేది కానీ
అలా పడుకోకూడదు. చేతులు
బాగోపోతేనే పడుకుంటా, తెలుసు కదా. మా తమ్ముడేమో బండి వేసుకుని వెళ్తున్నాడు, నేను చూశాను. నువ్వు అక్కడ దాకా వచ్చావు, చూశాను రాత్రి.
ఇప్పుడు వచ్చింది తమ్ముడు. రాత్రి వచ్చాడా? ఇప్పుడు ఏమైనా వచ్చాడేమో అని. రాత్రి వచ్చాడు, వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు.
మీ తమ్ముడు వచ్చాడుగా, కాసేపు నీతో మాట్లాడాడుగా, మళ్ళీ వెళ్ళిపోయాడుగా. నువ్వు కూడా ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోయావుగా.
ఇక్కడికి వచ్చా?
వచ్చావు.
ఇక్కడ చెప్పు ఎక్కడికి
పొయ్యి మీద మాడిపోతుంది,
పోతే పోనీ ఏదో కూర.
మళ్ళీ వస్తానే.
కామెంట్ చేయండి లైవ్లో ఉంటే. కామెంట్ పెట్టండి లైవ్లో ఉంటే. స్క్రీన్ మీద డబల్ టచ్ అవ్వండి. కామెంట్ పెట్టండి, హోల్లో పెట్టద్దు.
First like, thank you. Hi hi అండి. అర్థమయ్యేటట్టు పెట్టండి కామెంట్స్, బొమ్మలు కాదు, అర్థమయ్యేటట్టు పెట్టండి కామెంట్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. అర్థమయ్యేటట్టు పెట్టండి మున్నా గారు. లైవ్లో ఉంటే కామెంట్స్ మంచిగా పెట్టండి. మోహన్ గారు లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. లైవ్లో ఉంటే కామెంట్ పెట్టండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. హోల్లో పెట్టద్దు, లైవ్లో జాయిన్ అవ్వండి. కామెంట్ చేయండి, హోల్లో పెట్టద్దు. Hi, good morning. Comment చేసి లైవ్లో జాయిన్ అవ్వండి. హలో అండి, కామెంట్ చేయండి, హోల్లో పెట్టద్దు. లైవ్లో కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఉంటే బొగ్గల గురించి ఆటల గురించి కామెంట్ కాదు, మంచిగా కామెంట్ పెడితే నేను రిప్లై ఇస్తా, ఇవ్వనంట్లల్లా. ఓకేనా? లైవ్లో ఉంటే సపోర్ట్ చేయండి అంతే. ప్లస్ లైవ్లో ఉన్న కామెంట్ చేయండి. వచ్చి పెట్టేయడం కాదండి బాబు, అర్థం చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు ట్వంటీ నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ పెట్టండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి లైవ్లో ఉంటే.
సారీ అక్క, ఏమనుకోవద్దు, మీరు రిప్లై ఇవ్వలేదు అప్పటి కొంచెం హర్ట్ అయ్యా. Thank you. Hurt అవ్వడానికి దానికి సంబంధం ఏముంది తమ్ముడు? బొగ్గుల గురించి మాట్లాడడం ఎందుకు? నేను మామూలుగానే మాట్లాడతా, చూడకుండా ఏమీ ఉండను. అయితే అమ్మాయితో మాట్లాడుతున్నానని నీ మెసేజ్ చదవలేదు అంతే. హాయ్ అక్క, చాలా అర్థం కాలేదు నాకు. హాయ్ అక్క, చూ ప్లీజ్ లైవ్లో ఉంటే ఇంగ్లీష్ అర్థం కాదు తమ్ముడు, తెలుగులో పెట్టు. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. హాయ్, లైక్ చేస్తూ మాట్లాడండి. Good morning. మాకు పిల్లలు ఎంతమంది అక్క? ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు అబ్బాయిలు నాకు. లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు అక్క? ఏం చేయట్లే, ఖాళీ. హెల్త్ కొంచెం హెడక్గా ఉందని ఎట్లా లైవ్ పెట్టాను అంతే. నేను ఖాళీ. ప్లస్ లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు సిగ్నల్ వస్తుంది, కామెంట్ పెట్టండి. హోల్లో పెట్టద్దు, కామెంట్ చేయండి. Hi, good morning. Good morning. Comment చేయండి. క్రిష్ హాయ్ అత్త గారు, మీ పేరేంటి? నాది కర్నూలు జిల్లా. వెళ్తున్న పేరు వెంకటేశ్వర్లు, నాది వచ్చి ఏలూరు, పేరు వచ్చి Krishna kumari. ఓకే, లైవ్లో ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెంకటేశ్వర్లు. మీ హస్బెండ్ ఏమి వర్క్ చేస్తారు? అకౌంట్ గుమస్తా అతను. ఓకేనా? లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబల్ టచ్ ఇచ్చి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. హోల్లో పెట్టద్దు, లైవ్లో జాయిన్ అవ్వండి. కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి లైవ్లో ఉంటే. హోల్లో పెడుతున్నారు, హోల్లో పెట్టద్దు, లైవ్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద డబల్ టచ్. పిల్లలకి జాబు వచ్చిందా? లేదు, టెన్త్ క్లాస్ బాబు. ఒక బాబు టెన్త్, ఒక బాబు నైన్త్ క్లాస్. కామెంట్ చేయండి లైవ్లో ఉంటే. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. ఓకే, లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో కొత్తగా వస్తే. హాయ్ మేడం గారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నానండి, మీరు బాగున్నారా? లైక్ చేస్తున్నాను, thank you అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి లైవ్లో ఉంటే. కామెంట్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు. హోల్లో పెట్టద్దు, లైవ్లో జాయిన్ అవ్వండి. కామెంట్ చేయాలి లైవ్లో ఉన్న వాళ్ళు. చేసాము, thank you. Comment చేయండి, ట్వంటీ నెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, హోల్లో పెట్టద్దు. కామెంట్ చేయండి, హోల్లో పెడుతున్నారు. అబ్బో సిగ్నల్ అసలే రావట్లేదు.
ఛై! కామెంట్ పెట్టండి. లైవ్లో ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. కామెంట్ చేసి లైవ్లో జాయిన్ అవ్వండి. కామెంట్ చేయాలి, హోల్లో పెట్టద్దు. లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. హోల్లో పెడుతున్నారు మెసేజ్ని. కామెంట్ చేసి జాయిన్ అవ్వండి. బొబ్బ.